తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు క్రియా యోగి ఆదూరి UDAY BHASKER గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, the inner universe నెల అయింది అనుకుంటా కదండి బుక్ రిలీజ్ చేస్తున్నారు అన్నప్పుడు మనం వీడియో చేస్తున్నాము.
జూన్ 30వ తారీఖు రిలీజ్ చేశాం.
చాలా మంచి ఆదరణ వచ్చింది, చాలా మంది చదువుతున్నారు తీసుకుని. అయితే కొంతమంది రిక్వెస్ట్ ఏంటంటే తెలుగులో కూడా ఉంటే బాగుంటుంది అనేది కోరిక. ఇది కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మీ నుంచి. అలాగే ప్రధాన ఉద్దేశం ఏంటి అసలు ఈ పుస్తకం రాయటానికి, అలాగే అసలు ఏముంది ఈ పుస్తకంలో, the inner universe అంటే అర్థం ఏంటి వివరిస్తారా?
అంటే దీన్ని అగస్త్యుల వారి ద్వారా మనకి ప్రామాణికంగా అందింది ఈ విజ్ఞానం ఋషుల్లో. ఇది తల్లి గర్భంలో మనం ఏంటంటే సృష్టి స్థితి లయ అని మనకన్నీ తెలుసు. ఈ ప్రతి మనిషి కూడా భయం ఏమిటి అంటే మరణం అనేటువంటిది భయమే, భయమే మృత్యువు. మృత్యుంజయత్వాన్ని పొందాలి అని ప్రతి మానవుడు కోరుకుంటున్నాడు. అంటే మరణ భయం పోవాలి. శరీరం ఎలాగో ఒక టైం అయిన తర్వాత అది దాని టైంకి అది వదిలేయవలసి వస్తుంది మనం. అంటే శరీరాన్ని వదలడం వేరు, మనం రోజు డ్రెస్ మార్చుకుంటున్నట్టుగా, లేకపోతే నిద్రపోతున్నాం లేస్తున్నాం, మనకేమీ బాధ అనిపించడం లేదు. నిద్ర పోవాలన్నప్పుడు సంతోషంగానే పోతున్నాం, నిద్ర లేచేటప్పుడు కూడా సంతోషంగానే లేస్తున్నాం. మరి దీన్నే జననం మరణం అంటారు. మరి అక్కడికి వచ్చేటప్పటికల్లా చిట్ట చివరిలో భయానకంగా ప్రతి మానవుడు ఎందుకు పోతున్నాడు, అది కూడా హాస్పిటల్లో ఎందుకు పోతున్నాడు, ఇంటి దగ్గర కూడా సునాయాసంగా పోవడం అనేటువంటి కూడా తక్కువైపోయినాయి. ఒక కాలంలో హాయిగా మన పూర్వీకులంతా 100 సంవత్సరాలు జీవించి అందరినీ వాళ్ళకి కావాల్సిన వాళ్ళందరినీ పిలిపించుకొని చూసి వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పి కళ్ళు మూసుకొని నిద్రకి ఇంకా నాకు సమయం వచ్చిందిరా, నేను భగవద్ధ్యానం చేసుకుంటాను అని చెప్పేసి ఏదో కృష్ణారామ అందుకని వాళ్ళు చాలా సులభం. మనం ఎన్ని రకాల మంత్రాలన్నీ కూడా ఏం పద్ధతులు కూడా అక్కర్లేదు. కృష్ణారామ అన్నారంతే, రెండు అన్నా పర్వాలేదు ఇంకా. అందుకని అలా కృష్ణారామ అంటూ వాళ్ళు శ్వాసతో అనుసంధానం చేశారు. వాళ్ళు అంత జీవితకాలంలో ప్రాక్టీస్ చేసి ప్రతి వాళ్ళు కూడా 1 కోటి నామజపాన్ని చేశారు. రాసేవాళ్ళు అప్పట్లో కోటి నామాలు దేవాలయాల్లో నామాలుగా రాస్తారు ఇప్పటికి కూడా. కానీ ఏంటంటే అది ఆ రాయడం తగ్గిపోయింది మనకి, పుస్తకాలు చదవడము తగ్గిపోయింది మనకి. స్వాధ్యాయనం తప్పనిసరి ఉండాలి మనిషి అనేటువంటి వాడు. అందుకని ఇది ఈ మన దేహం, మానవ దేహం 9 నెలలు తల్లి గర్భంలో ఎలా డెవలప్ అయింది ఇది తెలిస్తే మనకి మరణ భయం లేదు.
90 సంవత్సరాల జీవితం 9 నెలల తల్లి గర్భంలో దాంతో సమానం. అంటే ప్రతి నెల ఎలా ఎలా డెవలప్మెంట్ అయిందో ఈ బయటకు వచ్చిన తర్వాత 10-10 సంవత్సరాల జీవితం కూడా అలాగే జరుగుతుంది. అది ఒక సిద్ధాంతం. అందుకని ఈ మానవ దేహంలో మనిషి అనేటప్పుడు మనం ఏమంటున్నాం, ప్రధానమైన అంశాలు తల, మొండెము, కాళ్ళు, చేతులు మానవుడు అని అంటే అంటున్నాం. అందుకని మనం ఒక దేవతా పూజ చేస్తున్నాం. ఇప్పుడు నవరాత్రులు వస్తున్నాయి, దేవీ నవరాత్రులు వస్తున్నాయి. ఈ మొన్నదాకా ఆషాఢ మాసంలో అమ్మవారి పూజలు జరిగినాయి. అందుకని మనం ఎక్కడుంటున్నాం, హైదరాబాద్ సికింద్రాబాద్ ప్రాంతంలో. ఇక్కడ ప్రధాన దేవత ఉజ్జయిని మహంకాళి. అందుకని ఆ కాళీ స్వరూపం ఏం చూపిస్తోంది మనకి? ప్రతి దేవతా స్వరూపంలో ఋషులు మనకు కావాల్సిన జ్ఞానాన్ని, యోగాన్ని అందించారు. ఆ పుర్రెలన్నీ వేసుకొని ఎముకలు పుర్రెలతో కలిపి ఈశ్వరుడు కానీ మహాకాళి కానీ, మహాకాళేశ్వర్, మహాకాళి, ఈ రెండు స్వరూపాలు మనకు అవే చూపిస్తున్నాయి. మనం ఏదైతే కరెంటు లేకుండా ఈ రోజున ఏ మానవుడు ఉపయోగించుకోవటం లేదు, ఏం కావాలన్నా దాంతోటే చేస్తున్నాం. అది అనేక విభాగాలుగా వస్తుంది మనకి. అలాగే మన దేహంలో కూడా ప్రాణమే ఆ శక్తి. బయట కరెంట్ ఎలాగో మన దేహంలో ప్రాణం. ఇప్పుడు ఒక ఎలక్ట్రికల్ ఇంజనీర్ ఉన్నాడు, ఆ ఇంజనీర్కి ఆ ఎలక్ట్రికల్ గురించిన పరిజ్ఞానం తెలుసు, అందుకని వాడు భయపడాడు. ఆ ఇంజనీరింగ్ టెక్నాలజీని, లేటెస్ట్ టెక్నాలజీని ఇంజనీరింగ్ కోర్స్ అయిపోయిన తర్వాత తన జీవితకాలం ఉపయోగించుకుంటున్నాడు దాన్ని. మనం కూడా దేవాలయాలకు వెళితే ఆ దేవాలయాల యొక్క జ్ఞానాన్ని ఉపయోగించుకోవాలి, అది జరగటం లేదు. అలాగే ఈ నవరాత్రులు కానీ, గణపతి నవరాత్రులు కానీ, దేవి నవరాత్రులు వస్తున్నాయంటే ఆ గణపతి స్వరూపంలో ఆ తొండం ద్వారా ప్రాణాయామం చెయ్యమని సూచిస్తున్నాడు. అది చేయటంలే మనం.
ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క సందేశం.
అలా ప్రతి దేవతా స్వరూపంలో యోగ రహస్యాలు ఉన్నాయి, ప్రతి దేవతా స్వరూపంలో కూడా.
అయితే ఒక ప్రశ్న గురువు గారు, అంటే దేహమే దేవాలయం అని చెప్తారు, మనలోనే భగవంతుడు ఉన్నాడు అని చెప్తూ ఉంటారు.
దేహమే దేవాలయం ఉన్నాడు.
ఎలా గుర్తించాలి? సులువైన మార్గం ఏదైనా ఉందా భగవంతుని గుర్తించడానికి?
అందుకని మన భగవంతుణ్ణి చాలామంది ఏం చెప్పారు, రమణ మహర్షితో సహా, హృదయంలో నేను అనేటువంటిదే ఆ భగవత్ స్వరూపం. అసలు నేను, మనం ఇప్పుడు అనుకుంటున్నటువంటి నేనేమో అహంకారపూరితమైంది. అంటే ఇప్పుడు మనం ఏం చేసినా, ఇప్పుడు చదివిన వాడికి చదువు అహంకారం ఉంటుంది, డబ్బు ఉన్నవాడు డబ్బు అహంకారం ఉంటుంది. అలా ఈ పై నేను అనేటువంటిదే మనం ఉపయోగించుకుంటున్నాం. అంటే ఈ మైండ్ని, లోయర్ మైండ్ని ఉపయోగించుకుంటున్నాం. మనస్సే చైతన్యమే. మన లోపల ఉన్న ప్రాణాన్ని చైతన్యం అంటారు, మనస్సుని చైతన్యం అంటారు, ఆత్మని కూడా చైతన్యం అని అంటారు.
మీకు యోగం చేయగా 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 మీ మనస్సు మీద కాన్సన్ట్రేషన్ చేయగా చేయగా మీ మనస్సు బ్రెత్, కొంతమంది బ్రెత్ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు, కొంతమంది మనస్సు మీదనే మనస్సును కాన్సన్ట్రేట్ చేస్తారు. జ్ఞాన మార్గం అంటారు దాన్ని, దీన్ని యోగ మార్గం అంటారు. ప్రాణం మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఏది చేసినా రెండు ఒకానొక రోజున ఏకమవుతాయి. అంటే ప్రాణానికి ఒకవైపు మనం ఒక కాయిన్గా తీసుకుంటే బొమ్మ బొరుసుగా ఒకవైపు ప్రాణం, రెండో వైపు చిత్తం అంటారు దాన్ని. అంటే అనేక ఆలోచనల్ని పుట్టించేదాన్ని చిత్తం అంటారు. కేవలం సంకల్ప వికల్పాన్ని మనస్సు అంటారు. అంటే మనస్సుకి చిత్తానికి తేడా ఉంది. అందుకని ఈ ప్రాణము చిత్తము ఒకటే. అంటే మన లోపల ప్రాణం ఎప్పుడైతే ఆవిర్భవించిందో తల్లి గర్భంలోంచి బయటకు వచ్చిన తర్వాత ఈ ఉచ్ఛ్వాస నిశ్వాస రూపంగా చిత్తం కూడా మొదలైంది. అంటే పూర్వజన్మ వాసనలు అంటారు. అంటే ఆ పూర్వజన్మ నుంచే మనకి ఈ కోరికలు ఉన్నాయి. అవన్నీ మన వెన్నుముక ఆనుకొని ఉంటాయి. ఎక్కడ ఉంటాయండి ఇవన్నీ అంటే వెన్నుముక ఆనుకొని ఉంటాయి. అందుకని మనిషి అంటే తల, మొండెము, కాళ్ళు, చేతులు ప్రధాన అంగాలు. అది తల్లి గర్భంలో మొట్టమొదట ఏది ఆవిర్భవించబడుతుంది అంటే బ్రెయిన్, హ్యూమన్ బ్రెయిన్. అందుకని కాళీదేవి కపాలాన్ని సూచిస్తోంది. నువ్వు నీ కపాలం గురించి తెలుసుకో, నీకు కావాల్సిన శక్తి అంతా లోపలే ఉంది. నువ్వు ఏ దేవతా శక్తి అడిగినా లోపలే ఉంది. సాక్షాత్ భగవంతుడు కూడా ఎక్కడున్నాడో నీకు లోపలే తెలియబడుతుంది. అందుకని ఈ హ్యూమన్ బ్రెయిన్ వల్ల నేను ఈ inner universe ద్వారా అగస్త్యుల వారి ద్వారా తెలుసుకున్న జ్ఞానం మన బ్రెయిన్లో సింగిల్ యాటమ్ అని ఉంటుంది, సోల్ యాటమ్ అని ఉంటుంది, ఆ తర్వాత వాయిడ్ ఉంటుంది. ఈ మొత్తం ప్రపంచం అంతా శూన్యమే. పైన ఆకాశం శూన్యం, గగనం అంటారు. ఈ అనంతమైన ఆకాశంలో మనము మన ఏరోప్లేన్లో వెళ్తేనే మనకి మన ఊరు, మన ప్రాంతము ఎంత చిన్నగా కనిపిస్తుందో మనం గ్రహిస్తే, ఇంత యూనివర్స్లో కూడా యూనివర్స్ అంతా కూడా నిండి ఉన్నది శూన్యమే. ఆ వాయిడ్ అంటారు దాన్ని. ఆ వాయిడ్ కూడా ఈ బ్రెయిన్లో ఉంది. బ్రెయిన్లో ఏమేమి ఉన్నాయి ప్రధాన అంశాలు? వాయిడ్ ఉంది, దాని పక్కనే సోల్ యాటమ్ ఉంది, పర్మనెంట్ యాటమ్ ఉంది. పర్మనెంట్ యాటమ్ని పరాశక్తి అంటారు. మన శక్తి లేకుండా నడవదు కదా. శివశక్తి యుక్తో యతి భవతి, శక్తి మ్యాటర్ అండ్ ఎనర్జీ. దాన్నే మనం బయట సైన్స్ ప్రకారంగా మ్యాటర్ ఎనర్జీ.
రెండు అంటున్నాం, రెండు అవసరమే. అందుకే శివశక్త్యాయుక్తం అంటే ఈశ్వరుడు జడం, కదలడు కదా. అంటే ఆయన ధ్యానంలో ఉంటాడు. జడమని కాదు, జడానికి కూడా చైతన్యం ఉంది. ఆయన ఏం సూచిస్తున్నాడు మనకి అంటే స్థిరంగా కూర్చొని ధ్యానం చెయ్యి అని చూపిస్తున్నాడు. గణపతి కూడా అంతే, కదలడు, స్థిరంగా కూర్చొని ధ్యానం చేసుకోండి కొంతసేపు అయినా. అందుకని ఈ బ్రెయిన్ ఏం సూచిస్తోందంటే మనకు ఆ బ్రెయిన్ నుంచి ఈ కపాలమే కనుక మనం సమర్థంగా ఉన్నట్లయితే దాని లోపల ఈ కపాలానికి, ఈ బ్రెయిన్కి, మెయిన్లీ మన బ్రెయిన్కి ఫ్యూయల్ ఏది, మనం ఏ జీవనం కొనసాగిస్తున్నా దానికి ఫలానా ఫ్యూయల్ ఉంది. Electromagnetic energy is the fuel for the brain. మన బ్రెయిన్కి ఫ్యూయల్ is electromagnetic energy. ఈ ఎలక్ట్రికల్ ఎనర్జీ అండ్ ఈ అయస్కాంత శక్తి, మ్యాగ్నెటిక్ ఎనర్జీ రెండు బ్యాలెన్స్గా ఉంటే that is a balanced life.
ఇది అందరూ అలవాటు చేసుకోవాలి.
ఇది తెలుసుకోవాలి సైంటిఫికల్గా.
ఇవి ఎవరైనా స్టూడెంట్స్ నేర్చుకుంటున్నారంటే ఇవి క్లాసెస్
ఇది ఆన్లైన్ క్లాసులో నేను చాలా కాలం నుంచి చెప్తున్నా. ఈ పుస్తకాల వివరం కూడా ఆన్లైన్ క్లాసులో every Saturday, Sunday morning, evening 6 to 7 US వాళ్ళు, ఆస్ట్రేలియా వాళ్ళు, దుబాయ్ వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. విదేశాల వాళ్ళకి ఈ పుస్తకాలు 100 100 పుస్తకాలు 3 దేశాలకి కూడా పంపించడం జరిగింది.
ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి.
అదే ఇది అగస్త్య స్పిరిచువల్ ఆర్గనైజేషన్ వెబ్సైట్లో మీరు వెళ్ళి అందులో డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. దాంతో మీ కొరియర్లో వాళ్ళు మీరు ఆ courier charges plus book charges పంపిస్తే వాళ్ళు మీరు ఎక్కడున్నారో అక్కడికి కొరియర్లో ఈ పుస్తకాలు అందుబాటులోకి తీసుకొస్తాం. చాలా ఉపయోగపడుతుంది. అందులో ఈ బ్రెయిన్కి సంబంధించిన నాలెడ్జ్ is most important. అందులో ఈ బ్రెయిన్ మొదట ఉత్పన్నం అయిన తర్వాత ఫస్ట్ ఆర్గాన్, ఫస్ట్ నాడి సుషుమ్నా నాడి ఉత్పన్నం అవుతుంది. మనం ఇదే ఏదైతే యోగము, ఈ కుండలిని శక్తి జాగృతం జరుగుతుంది అనుకుంటున్నామో ఆ సుషుమ్నా నాడి మొట్టమొదటి అన్ని నాడుల కన్నా బ్రెయిన్ స్టార్ట్ అవ్వగానే సుషుమ్నా నాడి మొట్టమొదట ఉత్పత్తి జరుగుతుంది. ఆ తర్వాత మన కళ్ళు, మన లోపల మెర్క్యూరీనే ఆత్మ. మనం ఆత్మ అంటే ఆత్మని మనం చూడలేము, కానీ అది దేనితో నిండి ఉంటుంది అని ఈ పుస్తకంలో అగస్త్యుల వారి ద్వారా అందిన జ్ఞానం ద్వారా మన ఆత్మని మనం తెలుసుకోవచ్చు హ్యూమన్ బ్రెయిన్లో. ఇది సూర్యుడితో కనెక్ట్ అయ్యి ఉంది. అందుకని సూర్యోదయ సూర్యాస్తమయాల్లో దీనికి కావాల్సిన మినరల్స్, దీనికి కావాల్సిన ఎనర్జీ అంతా మన దేహానికి బ్రెయిన్లో అందుతోంది ఆటోమేటిక్గానే. ఆ సమయంలో ఎవరైతే కొద్దిగా భగవత్స్పృహతో ఉన్నారో ఒక కాలంలో అయితే సూర్యుడు ఎదురుగుండానే మనం సూర్య నమస్కారాలు ఏమన్నా చేసేవాళ్ళం, అది ఇంకా చాలా మంచిది. కానీ మనం అపార్ట్మెంట్ కల్చర్లో ఉన్నాం, సూర్యోదయం మనం చూడలేకపోతున్నాం. కానీ సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. సూర్యోదయ సూర్యాస్తమయ సమయాల్లో 40 నిమిషాల పాటు అబండెంట్గా మనకి భూమికి ఈ మెర్క్యూరీ, ఈ మినరల్స్ అన్నీ కూడా అందుతాయి. దీని ద్వారా ఎముకలకి పనికొచ్చేటువంటిది ఒక సంధ్యలో, ఈ బ్రెయిన్కి పనికొచ్చే ఎనర్జీ ఒక సంధ్యలో మనకు అందుతోంది. ఉదయం సాయంత్రంలో రెండు ఉపయోగించుకుంటే, అందుకనే ఈ రెండింటినే మనం దేహంలో ఉపయోగించుకోని సూచనప్రాయంగానే కాళీమాత లేకపోతే ఈశ్వరుడికి కపాలాలన్నీ ధరించడం అనేటువంటిది ఏం సూచిస్తోంది అంటే మనం కపాలాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి, ఆ ఎనర్జీని రెగ్యులర్గా పొందాలి. ఇది ఆహారం ద్వారా పొందేది కాదు, ఆహారం ద్వారా చాలా తక్కువగా వస్తాయి మనకి, సాధన ద్వారానే. అందుకని యోగం ధ్యానం అనేటువంటిది ప్రధానమైనటువంటి. ప్రతి మానవుడు ఏ పూజ పునస్కారంలో అయినా ఆ దేవతా స్వరూపం యొక్క జ్ఞానాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తే మనకు కావాల్సినంత ఎనర్జీ కూడా సూర్యుడి ద్వారా అందుతుంది.
విన్నారు కదా, ఇలా గురువు గారు ఎంతో మందికి నేర్పిస్తూ ఉన్నారు, ప్రత్యేకించి ఈ సాధన మార్గంలో ఎలా ముందుకు వెళ్ళాలని చెప్పి. దేశ విదేశాల్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా నేర్చుకుంటున్నారండి. మీకు కూడా ఆసక్తి ఉంది అంటే గనక నేను స్క్రీన్ పైన నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, కాల్ చేసి మీరు వివరాలు కనుక్కోండి. అలాగే వెబ్సైట్ ద్వారా కూడా మీరు ఈ పుస్తకాన్ని పర్చేస్ చేయొచ్చు. ఒకసారి చదివితే ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుస్తుందండి. నేనైతే ప్రారంభించాను చదవటం, మీరు కూడా తీసుకోండి. తెలుగు వర్షన్ కావాలనుకున్న వాళ్ళు కొద్ది రోజులు వెయిట్ చేయండి, మరి కొద్ది రోజుల్లో గురువుగారే అందిస్తారు. గురువుగారి ద్వారా ఒక మంచి పుస్తకాన్ని అయితే మీరు పొందుకున్న వాళ్ళు అవుతారు. దీని ద్వారా వచ్చే నాలెడ్జ్ అనేది ఎంతో అమోఘం అని చెప్పొచ్చు. మీరు ఇంకొంతమందికి ఇవి గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే మనం కొన్ని మార్గాలు చూపించేటప్పుడు సరైన మార్గాలు చూపించాలి మన సన్నిహితులకి అని చెప్తారు కదా, అలాంటి వాళ్ళు ఈ బుక్ అయితే నేను సజెస్ట్ చేస్తాను. మీరు వెబ్సైట్ ద్వారా కూడా పర్చేస్ చేయొచ్చు. వెబ్సైట్ వివరాలు అలాగే ఫోన్ నెంబర్ అనేది నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను, వీక్షించండి. నమస్తే.